ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు చేసిన అప్పు తొంభై ఏడు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. రెండు వేల పంతొమ్మిది నాటితో పోలిస్తే ఇది నలభై శాతం పెరుగుదల. అమెరికా ప్రభుత్వం ముప్పై మూడు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల రుణభారాన్ని మోస్తోంది. ప్రపంచం మొత్తం అప్పులో ఇది మూడవంతు. అగ్రరాజ్యం చేసే ఖర్చులో ఐదో వంతు ఈ అప్పులు తీర్చేందుకే సరిపోతోంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ మొత్తం ఒకటి ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. చైనా చేసిన అప్పులు అధికమే. ప్రపంచం మొత్తం అప్పుల్లో దాని వాటా పదిహేను పాయింట్ ఒకటి శాతంగా ఉంది. ఇది పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఒకటి బిలియన్ డాలర్లకు సమానం. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచిన జపాన్లోనూ అప్పుల గోల ఎక్కువే. ఆ దేశం రుణాల మొత్తం పదివేల ఏడు వందల తొంభై ఏడు బిలియన్ డాలర్లకు చేరింది. బ్రిటన్ అప్పు మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది బిలియన్ డాలర్లు, ఫ్రాన్స్ మూడు వేల మూడు వందల ముప్పై మూడు, ఇటలీ మూడు వేల నూట నలభై ఒకటి, ఇండియా అప్పు మూడు వేల యాభై ఆరు బిలియన్ డాలర్లుగా ఉంది.